ఎన్నికలకు ముందు అడుగుకో గయి గజానికో గుంత అనే నినాదంతో తక్షణం రహదారులు నిర్మించాలని గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అందరం కలిసి దుమ్మెత్తిపోసామని కూటమి ప్రభుత్వంలో రహదారులకు మహార్దశ వస్తుందని వెంటనే రోడ్లు నిర్మిస్తారని ఆశపడ్డ ప్రజలకు పదహారు నెలలు గడుస్తున్నా నేటికీ నిరాశ ఎదురైందని పాటంశెట్టి సూర్యచంద్ర పేర్కొన్నారు జగ్గంపేట నియోజకవర్గంలోని రామవరం నుండి రాజుపాలెం రోడ్డుపై ఏర్పడిన గుంతల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం సమస్యను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహించడంపై ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తక్షణమే రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ వాహనదారులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర రోడ్డు మీద చెరువులను తలపించే విధంగా ఉన్న నీటిలో చేపలను పడుతూ నిరసన తెలిపారు రోడ్డు నిర్మాణం వెంటనే మొదలు పెట్టాలని చేతికాకపోతే చెరువులకు లీజుకివ్వండి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండకట్టారు ఈ రోడ్డుపై ప్రయాణించడం ప్రయాణికులకు ప్రాణ సంకటంగా మారిందని పేర్కొన్నారు ఈ సమస్యపై ప్రజలు స్థానిక అధికారులకు పాలకులకు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు ఈ సమస్యపై వెంటనే దృష్టి సారించి రోడ్డు నిర్మాణ పనులు వేగవంతంగా మొదలు పెట్టాలన్నారు నిర్లక్ష్యం చేస్తే ఈ రహదారిలో ఉన్న గ్రామ ప్రజలతో కలిపి పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని పాటంశెట్టి సూర్యచంద్ర హెచ్చరించారు ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడు రోడ్డు వేస్తారని చెప్పి ఎదురు చూస్తున్న పరిస్థితి పదిహేను నెల అయినా సరే ఈ రోడ్డు నిర్మాణం జరగలేదు ప్రజలందరి పక్షాన మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం మరి రామ్వారం నుంచి రాజపాలెం వరకు పదిహేను కిలోమీటర్లు ఇదే రకంగా అడుక్కుపోయి గజాను కోంత కింద ఉంది జక్కంపేట పెద్దాపురం పిఠాపురం ప్రతిపాడు నాలుగు నియోజకవర్గాలకు కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ రహదారి వేలాది వాహనాలు వెళ్తా ఉంటాయి మరి రోడ్లు బాగోపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు రోడ్డు వేసి ప్రజల ప్రాణాలు కాపాడండి లేదు చేత కాకపోతే ఈ రోడ్డు మీద ఉన్న జోతుల్లో చేపల చెరువులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి సంపద సృష్టిస్తూ ఉన్నారు ఈ చేపల చెరువుల కింద రోడ్ల మీద వేస్తే సంపద వస్తుంది దయచేసి ఇకనైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఈ పదిహేను కిలోమీటర్ల రోడ్డు వేయాలని చెప్పేసి జగన్పడ్ నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం